నమస్కారం, నా పేరు బాలరెడ్డి, మాది కల్వరాల గ్రామం, సదాశివనగర్ మండల్, కమ్మారెడ్డి జిల్లా. నేను గత 30 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాను. 15 సంవత్సరాల నుంచి pioneer మొక్కజొన్న వేస్తున్నాను. మంచి దిగుబడి వస్తుంది. 15 సంవత్సరాల నుంచి pioneer హైబ్రిడ్ విత్తనాల మీద మంచి నమ్మకం ఉన్నది. నాకు అనుభవం కూడా ఉంది. నాకు ఈ pioneer విత్తనాల మీద నమ్మకం ఎందుకంటే అన్ని ప్రాంతాలకు తగ్గట్టు వేసవిలో ఒక రకమైన విత్తనం, వర్షాకాలంలో ఒక రకమైన విత్తనాలను అందిస్తారు. అందులో భాగంగానే ఈ సంవత్సరం వానాకాలంలో P35105 అనే కొత్త హైబ్రిడ్ మొక్కజొన్న విత్తనాల్ని నా 1 ఎకరం పొలంలో వేయడం జరిగింది. నా 1 ఎకరం పొలంలో నేను గమనించింది ఏంటంటే ఇతర హైబ్రిడ్ విత్తనాలతో పోల్చినట్టయితే P350105లో వేరు వ్యవస్థ బలంగా ఉండడం వల్ల ప్రతికూల పరిస్థితుల్లో కూడా గాలికి వానకి తట్టుకొని బాగా నిలబడుతుంది. చేనంత సమానమైన ఏకరీతి కండెలుండి బలంగా ఉంటాయి. ఈ P35105 అనే విత్తనం వర్షాకాలంలో వచ్చే తెగుళ్లను సమర్థవంతంగా తట్టుకుంటుంది. అంతేకాకుండా గింజ బరువుగా ఉండడం వల్ల ఎక్కువ దిగుబడి వస్తుంది. ఈ P35105 అనే విత్తనం మంచి ఆకర్షణీయమైన రంగు ఉండడం వల్ల ఇతర విత్తనాలతో పోల్చుకుంటే మార్కెట్లో మంచి రేటు వస్తుంది. ఇంత మంచి లక్షణాలు ఉన్న P35105 మొక్కజొన్న విత్తనాలు వేసుకొని నేను చాలా ఆనందంగా ఉన్నాను. వచ్చే వర్షాకాలానికి P35105 విత్తనం నా మొత్తం పొలంకి వేసుకుంటాను. నేను pioneer విత్తనాలను వేసుకొని ఆర్థికంగా చాలా సంతోషంగా ఉన్నాను. నా తోటి రైతులు కూడా pioneer విత్తనాలను వేసుకొని అధిక దిగుబడులు పొంది సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. మా రైతులకు అన్ని వాతావరణ పరిస్థితులకు అనుకూలమైన విత్తనాలను అందిస్తున్న pioneer కంపెనీకి నా ధన్యవాదములు.